Telugu రాష్ట్రాల మధ్య మిగులు జల వివాదం నడుస్తూ ఉంది. దీనిపైన మనతో మాట్లాడడానికి సిపిఐ నేషనల్ లీడర్ నారాయణ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడు. సార్, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల మధ్య నీటి వివాదం నడుస్తూ ఉంది, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బంగారం అని తయారు చేయొచ్చు, నీళ్ళని తయారు చేయడం సాధ్యం కాదు. కృత్రిమ వర్షాలు కూడా ఫెయిల్ అయిపోయినాయి. కాబట్టి నీళ్లు చాలా ప్రాముఖ్యమైనది, సెన్సిటివ్ ఇష్యూ. అది భారతదేశం మొత్తం మీద ఆ సమస్య ఉంది. తర్వాత ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా తెలంగాణ ప్రజలకి మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాని మీద పెద్ద యుద్ధాలు జరిగినాయి. ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. విడిపోయినా కూడా కృష్ణా గోదావరి జలాలు కలిసి నడుస్తూ ఉన్నాయి బండి. అటువంటిప్పుడు ఒకవైపు తెలంగాణ ప్రజలు సెంటిమెంట్స్ ద్వారా విడిపోయి దాని నుంచి ఒక గవర్నమెంట్ ఏర్పాటు చేసుకున్నారు. మనకు ఒక గవర్నమెంట్ ఏర్పడింది. మరి ఇంటర్ స్టేట్ ఇష్యూ నీళ్ళ సమస్య. ఆ నీళ్ళ సమస్య ఉన్నప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చొని చర్చించి సెన్సిటివ్నెస్ నుంచి బయటపడడానికి ఉపయోగపడే ఏర్పాటు చేసుకోవాలి. ఆ విషయంలో మిగులు జలాలు కరెక్టే. సంవత్సరానికి 2000 టీఎంసీల నుంచి 4000 టీఎంసీల దాకా సముద్రం పోతున్న మాట వాస్తవమే. అది వృధా పోకూడదు. అది చంద్రబాబు పదే పదే చెప్తున్నాడు, వృధాగా పోతున్న నీళ్ళు, వృధాగా పోతున్న నీళ్ళు అని. ఆయన కూడా తెలుసు, చెప్పడానికి అమాయకంగా చెప్తున్నాడు కానీ అమాయకం కాదు అది. అది మిగులు జలాలు వాడుకునేటప్పుడు మన కింద వాళ్ళకి మనకి హక్కు ఉన్నమాట వాస్తవమే. మన ప్రాజెక్ట్ మీరు కట్టేసుకుంటే మీకు ఒక రైట్ వచ్చేస్తుంది. మళ్ళీ మేము కట్టుకోవాలంటే మేము ఇప్పటికే ఆంధ్రాలో తెలంగాణ ప్రాజెక్టులు తెలంగాణ తక్కువ ఉన్నాయి, పోలవరం కూడా తెలంగాణదేం కాదు కదా. ఇప్పుడు మా మిగిలిన నీళ్ళు మేమెంత వాడుకోవాలో మేమెంత వాడుకోవాలో లెక్కలు తెలుసుకోవాలి చెప్పి తెలంగాణ గవర్నమెంట్ ఉంటుంది. సముద్రం పోయే నీళ్ళే కదా మేము వాడుకుంటాం నేను అంటున్నాడు, అది కరెక్ట్ కాదు. సముద్రం నీళ్ళు పోయినా వచ్చేది అక్కడి నుంచి. కాబట్టి రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు కలిసి కూర్చొని మాట్లాడుకొని పరిష్కారం చేసుకొని చేయాలి. ఇప్పుడు ఏమైంది, కోర్టుకు పోయారు. కోర్టు ఏమైంది, మీరు ఇద్దరు కలిసి మాట్లాడి పరిష్కారం చేసుకోండి. ఎందుకంటే ఏ కోర్టులు కానీ ఎలక్టెడ్ గవర్నమెంట్ మీద నీళ్ళ సమస్య వచ్చినప్పుడు పరిష్కారం చేయలేదు. ఇరు వర్గాల అవసరమైతే సెంట్రల్ గవర్నమెంట్ సహాయం తీసుకొని ఒక ఎమికబుల్ సొల్యూషన్ తీసుకోవాలి తప్ప రూల్ రాదని చెప్పేసి కోర్టే చెప్పేసింది కదా. అంతకుముందు మేము చెప్పినాం, ఇది కుదరద్దు, మీ ఇద్దరు లీకేజీలు లేకుండా స్టేట్మెంట్ లేకుండా సొంతంగా ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని పరిష్కారం చేసుకుని బయట చేసాను. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు. ఇప్పుడు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికైనా ఇది మిగులు జాలి మురికే పోతున్నాయి, సముద్రం పోతున్నాయి మాట మాట్లాడబాకండి, ఏ స్టేట్మెంట్ ఇవ్వబాకండి, పరిష్కారం చేసుకుని స్టేట్మెంట్ తీసుకోండి అని కోరుతున్నాను.
అమరావతి రెండో విడత భూ సమీకరణ పైన ఏ విధంగా చూడొచ్చు?
అసలే సమస్య పరిష్కారం కాలేదు. ఆ సమస్యలో ఒకతను చనిపోయాడు. ఇంకా చాలామంది మేము సిద్ధంగా ఉన్నాం చనిపోవడానికి చెప్పేసి ఉత్తరాలు రాస్తున్నారు. అంటే మీకు 30,000 ఎకరాలు ఇచ్చారు, 5 ఏళ్ల పాటు నరకం అనుభవించారు.
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. రాత్రి బౌళ్ళు పండగల్లో కూడా ఆడవాళ్ళు బయట పండగలు చేసుకునే తప్ప ఇంట్లో చేసుకోలే. వాళ్ళ కంటిలో కారింది నీళ్లు కాదు, రక్తం. కాబట్టి అమరావతి ప్రజానీకం కష్టపడి చేసినటువంటి వల్ల గవర్నమెంట్ వచ్చింది. అన్నప్పుడు గవర్నమెంట్కి ఆక్సిజన్గా పనిచేసినటువంటి మహిళల్ని కానీ అమరావతి ప్రజానీకం సంతృప్తి పరచకుండా మళ్ళీ ఇంకో చోటకు పోతాను అని అంటే ఇది విధంగా నీకు ప్రాణం ఇచ్చినటువంటి వాళ్ళని అన్యాయం చేసిన లెక్క. ఇది పరిష్కారం చేయండి. ఇన్ని ప్లాట్లు ఇంకా ఇవ్వలేదు, ఓనర్షిప్ ఇవ్వలేదు, కమర్షియల్ ప్లాట్లు ఇవ్వలేదు, రోడ్లు ఇంకా పూర్తి కాలేదు, ఇప్పుడు ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ అవినా చేసుకోండి. ఇప్పుడే మీరు మొత్తం లాగేసుకోవాలంటే ఇది భూమి అత్యాశ కింద లెక్క. రాజకీయ నాయకులు అత్యాశ పనికిరాదు. ప్రజానీకం యొక్క వాంఛను చూడండి, ఆ ప్రకారం చేసుకుని పోతున్నాం.
Thank you sir. అయితే మిగులు జలాల విషయంపై ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చుని మాట్లాడుకుంటే ఒక పరిష్కారం లభిస్తుందని కూడా సిపిఐ నేత నారాయణ స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే అమరావతిలో చాలా భూములు రైతుల నుంచి తీసుకున్నారు. దాన్ని డెవలప్మెంట్ చేయకుండా మరోసారి భూ సమీకరణ చేయటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇది కూడా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.